మళ్ళా కర్రలకు పోజులు. మళ్ళా ఉదయం 4 గంటల నుంచి పులివెందుల మండలం ఎర్రబల్లిలో పోలింగ్ బూత్ను టీడీపీ వాళ్ళ అధీనంలోకి తీసుకున్నారు. వారి చేతిలో కర్రలు కూడా కనిపిస్తా ఉన్నాయి. రెండో క్లిప్పింగ్, టీడీపీ వాళ్ళు చేసిన అక్రమాలను అడ్డుకోకూడదని ఏకంగా మా ఎంపీ అవినాష్ రెడ్డిని తెల్లవారుజామునే పులివెందుల అరెస్ట్ చేసినారు. అసలు ఆయన పులివెందుల రూరల్లో కూడా లేడు, పులివెందుల టౌన్లో ఉన్నాడు. టౌన్లో ఎన్నిక జరగడంలా ఆయన టౌన్లో ఉన్నాడు, ఆయన ఇంట్లో ఉన్నాడు. ఆయన ఇంట్లో ఆయన అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అవినాష్ రెడ్డి రూరల్లో కూడా లేడు, టౌన్లో, పులివెందుల టౌన్లో ఉన్నాడు. పులివెందుల టౌన్లో ఎన్నికలు జరగడం, టౌన్లో తన ఇంట్లో ఉన్న తనను అరెస్ట్ చేసి తీసుకొని పోతా ఉన్నారు తెల్లవారుజామున. ఇంకొక వీడియో, బయట ప్రాంతాల నుంచి వచ్చిన టీడీపీ వాళ్ళు మరింత రెచ్చిపోయారు. మోట్నూతలపల్లిలో పోలింగ్ బూత్కు 2 కిలోమీటర్ల ముందే వాహనాలను ఆపి అడ్డగించారు. చూడు, ఓటర్లు పోలింగ్ పోయడానికి వాళ్ళు పోయే కార్యక్రమం కూడా మోట్నూతలపల్లి పోలింగ్ బూత్కు 2 కిలోమీటర్ల ముందే వాహనాలను ఆపి ఓటర్లను అడ్డగించిన టీడీపీ మొక్కలు. మళ్ళా ప్లే చేయమది. ఎర్రబల్లి గ్రామంలో బూత్ లోపలికి రానివ్వకుండా అడ్డుకున్నారని పోలీసులు కూడా టీడీపీ వారికే సహకరించారని మహిళా ఏజెంట్లు చెప్పడం. ఎర్రబల్లి గ్రామంలో బూత్ లోపలికి రానివ్వకుండా అడ్డుకున్నారని
మన వేసినావమ్మా?
వేయలే సార్, వేయలే.
ఏమ్మా ఎందుకు వేయలేదు?
ఆడ వేయలే సార్.
ఏమంటున్నారు అక్కడ వెళ్ళింటే?
క్లిప్పులు తీసుకొని చింపేసినారు సార్.
ఏమ్మా నువ్వేమన్నా వేసినావు ఓటుమా?
వేయలే సార్.
ఏమ్మా ఎందుకు వేయలేదు?
ఎందుకు వేయలేదంటే వాళ్ళు స్లిప్పులు తీసుకొని వాళ్ళే వేసుకొని చింపేసినారు సార్.
ఏమ్మా నువ్వు వేసినావమ్మా ఓటు?
వేలే సార్, మేము స్లిప్ తీసుకొని ఓటేని పోయినాము. మా స్లిప్ మా చేతికి ఇచ్చి మీరు ఓటు మేము వేసుకుంటాం, మేము వెళ్ళిపోండి అన్నారు సార్.
ఏమ్మా నువ్వు వేసినావు ఓటు? ఏమ్మా ఎందుకు వేయలేదు?
గట్టిగా చెప్పు.
వేయలే, మమ్మల్ని ఓటు స్లిప్ తీసుకొని చింపినారు. కొత్త వాళ్ళు వచ్చి మా ఓటు వేసుకుంటున్నారు. వాళ్ళే మమ్మల్ని వేయనీ లేదు, మమ్మల్ని దొబ్బుతున్నారు.
ఏమ్మా నువ్వు ఓటు వేసినావమ్మా?
వేయలేన్నా.
ఏమ్మా ఎందుకు వేయలేదు?
మమ్మల్ని లోపలికే రానినే రానిలే, లోపలికి రానిలే. ఏజెంట్నైనా కానీ పాప అని తోలుతున్నారు మమ్మల్ని. ఊరివే రానినే రానిలే.
కనంపల్లి సర్పంచ్ రామాంజనేయులు ఇంటికి వెళ్ళి గన్తో బెదిరించిన పోలీసులు. కనంపల్లి సర్పంచ్ రామాంజనేయులు ఇంటికి వెళ్ళి గన్తో బెదిరించిన పోలీసులు. చూడు, మంచం మీద ఆయన మంచం మీద గన్ పెట్టి. తర్వాత ఎర్రవల్లిలో రిగ్గింగ్ చేయడానికి పోలింగ్ కేంద్రానికి టీడీపీ కార్యకర్తలు వెళ్తుండగా పోలీసులు చక్కగా స్వాగతం పలికిన వీడియో. చూడు, బాగా చక్కగా వస్తున్నారు బయట వాళ్ళు.
పోతా చూడు. అదో ఇప్పుడు గుంపులు వచ్చినారు అదో అదే గుంపులు గుంపులు వచ్చినారు చూడు. అందరినీ పిల్లలు పట్టుకొచ్చినారు, ఎడ పట్టుకొచ్చినారు వాళ్ళు. ఈ నెల నుంచి ప్లానింగ్లో ఉన్నారు.
తర్వాత వేముల దుగ్గన్న గారిపల్లి గ్రామాలకు చెందిన టీడీపీ వాళ్ళు వచ్చి ఓట్లు రిగ్గింగ్ చేసుకుంటున్నారని ఏకంగా కనంపల్లి మహిళలు బయటికి వచ్చి ఆందోళన చేశారు. ఏజెంట్లను పోలింగ్ బూత్ లోపలికి రానివ్వకుండా.